హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో చాక్లెట్ నట్ కేక్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అన్ని ఇంట్లో ఉన్న వాటితోటే చాలా ఈజీగా వీటిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. కేక్స్ అయితే చాలా మాయిశ్చర్గా, సాఫ్ట్గా భలే ఉంటాయండి. మీరు ఇప్పటి వరకు చాలా కేక్ రెసిపీస్ని ట్రై చేసి ఉంటారు. కొన్ని కుదురుంటాయి, కొన్ని ఫెయిల్ అయి కూడా ఉంటాయి.
కానీ ఈ వీడియోలో చూపించినట్లుగా ఇలా చాక్లెట్ నట్ కప్ కేక్స్ని ట్రై చేయండి. అస్సలు ఫెయిల్ అయ్యే ఛాన్స్ లేదు, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపించిన కొన్ని అంటే కొన్ని టిప్స్ పాటిస్తూ ఈ కప్ కేక్స్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇప్పుడైతే ఈ చాక్లెట్ నట్ కప్ కేక్స్ని ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి రెండు కప్పుల వరకు మైదా పిండిని తీసుకోవాలి. ఇక్కడ మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. మనం ఏ స్వీట్ చేసుకున్నా చిటికెడు ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. ఈ కేక్లోకి కూడా ఇలా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇందులోకి అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఎలా తీసుకున్న ఈ పిండిని జల్లించుకుని తీసుకుంటే ఇందులో ఏమన్నా డస్ట్ లాంటిది ఉన్నా సెపరేట్ అయిపోతుంది. ఇలా జల్లించుకున్న ఈ పిండిని పక్కకు పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి ఏ కప్పుతో అయితే మైదాని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు పంచదారను వేసుకోవాలి. అదే కప్పుతో అరకప్పు వెన్న వేసుకోవాలి. మీరు వెన్న ప్లేస్లో ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకుంటే అరకప్పు ఆయిల్ వేసుకోవాలి. మీరు ఫ్లేవర్లెస్ అయిన ఆయిల్ వేసుకోవాలి. స్మెల్ వచ్చే ఆయిల్ లాంటివి వేసుకోకూడదు. అంటే పల్లీల నూనె, పప్పు నూనె లాంటివి వేసుకోకూడదు. మనం చేసుకునేది చాక్లెట్ కేక్ కాబట్టి చాక్లెట్ పొడి కన్నా ఇలా బూస్ట్ ప్యాకెట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీ దగ్గర బూస్ట్ ప్యాకెట్ అందుబాటులో లేకపోతే చాక్లెట్ పొడి ఉంటే రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు చాక్లెట్ పొడిని వేసుకోండి. ఇలా బూస్ట్ వేసుకుంటే ఇంకా ఎక్స్ట్రా ఎలాంటి ఎసెన్స్ లాంటివి వేసుకోకపోయినా సరే చాలా చాలా బాగుంటుంది కేక్. ఈ క్వాంటిటీకి ఇలా ఒక పది రూపాయల ప్యాకెట్ అయితే సరిపోతుంది. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కేక్ని ప్రిపేర్ చేసుకుంటే ఇంకో ఎక్స్ట్రా బూస్ట్ ప్యాకెట్ని అయితే మీరు వేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు వరకు పాలను వేసుకోవాలి. ఇక్కడ నేను కొబ్బరి పాలను వేస్తున్నాను. ఇలా చాక్లెట్ కేక్ తయారు చేసుకున్నప్పుడు పాల కన్నా కొబ్బరి పాలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కొబ్బరి పాల ప్లేస్లో ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే పాలను కూడా వేసుకోవచ్చు. పాలు వేసేటట్టయితే రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలను వేసుకోవాలి. వేడిగా అలాగే చల్లగా ఉన్న పాలని వేసుకోకూడదు. నాలుగైదు నిమిషాలు మిక్సీ పట్టుకుంటే ఇలా క్రీమీ టెక్చర్ వస్తుంది. ఈ టెక్చర్ వచ్చే వరకు కంపల్సరీ మిక్సీ పట్టుకోవాలి. జల్లించి పెట్టుకున్న ఫ్లోర్లోకి చాక్లెట్ మిక్స్ని వేసుకోవాలి. స్పూన్తో కానీ లేదా ఇలా విస్కర్ కానీ తీసుకుని వన్ డైరెక్షన్లో కలుపుకోవాలి. కేక్ బ్యాటర్ని కలుపుకునేటప్పుడు ఎలా పడితే అలా కలుపుకోకూడదు. ఇలా వన్ డైరెక్షన్లో కలుపుకుంటే కేక్స్ అనేవి మీకు చాలా సాఫ్ట్గా వస్తాయి. పిండి ఇక్కడ కొద్దిగా గట్టిగా అనిపిస్తుంటే కొంచెం అయితే పాలు వేసుకుంటున్నాను. మీరు చూసుకుని వేసుకోవాలి. కొద్దిగా పిండి బట్టి పాలు ఎక్కువ తక్కువ అనేది పడుతుంది. ఇక్కడైతే ఇలా కొంచెం అంత పాలు అయితే పట్టాయి.
మీరు కలుపుకునేటప్పుడు పిండిని చూసుకుని పాలను కలుపుకోవాలి. మరీ ఎక్కువగా పాలు వేసేసుకోకూడదు, అలా అని పిండి మరీ గట్టిగా కూడా ఉండకూడదు. ఫైనల్గా బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఉండాలి. ఇలా ఉంటే మనకి కేక్ బేక్ చేసుకోవడానికి బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇక్కడ చాక్లెట్ కప్ కేక్స్ చేస్తున్నాను కాబట్టి పోపుల డబ్బాలో ఉండే గిన్నెలను అయితే తీసుకున్నాను. మీరు ఈ గిన్నెల ప్లేస్లో గ్లాసెస్ అయినా లేకపోతే ఇంట్లో చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి కదా, వాటిని కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న గిన్నెలకి కొద్దిగా నేతిని కానీ నూనెని కానీ రాసుకోవాలి. వీటికి కొద్దిగా మైదా పిండిని కోట్ చేసుకుంటే కేక్స్ అనేవి ఈజీగా సెపరేట్ అయిపోతాయి. ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ మిక్స్ని వేసుకోవాలి. మొత్తం గిన్నె నిండుగా కేక్ మిక్స్ని వేసుకోకూడదండి. ఇలా కొంచెం వెలితిగానే వేసుకుంటే మనం కేక్ బేక్ చేసుకునేటప్పుడు పొంగినట్టు అవ్వకుండా ఉంటుంది. ఇలా మొత్తం అన్నిట్లోకి కేక్ మిక్స్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇంట్లో వాడుకునే ఏదైనా వెడల్పాటి గిన్నెని తీసుకుని ఇందులోకి ప్లేట్ని వేసుకోవాలి. ముందుగా ఈ గిన్నెని ప్రీహీట్ చేసుకోవాలండి. ఇలా నాలుగైదు నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ కప్స్ని ఇందులోకి పెట్టేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల పాటు వీటిని బేక్ చేసుకోవాలి. పది నుంచి పదిహేను నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకుని చూసుకుంటే ఇలా కేక్ అయితే ఇలా చక్కగా ఉడుకుతుంది. ఈ స్టేజ్లో మీకు ఇష్టమైన నట్స్ని పైన వేసుకోవచ్చు. ఇలా గార్నిషింగ్గా బాగుంటాయి. ముందే వేసేస్తే నట్స్ అన్నీ కింద భాగానికి వెళ్ళిపోతాయి. ఇలా కేక్ సగం బేక్ అయిన తర్వాత వేసుకుంటే నట్స్ అనేవి మనకి కలర్ఫుల్గా ఉంటాయి, కిందకి వెళ్లకుండా పైనే ఉంటాయి. ఇక్కడ నేను కొద్దిగా పిస్తా పలుకులు, బాదాం పలుకులను అయితే వేసాను. మీరు మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ని వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరి కాసేపు బేక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే ఇవి అడుగంటిపోతాయి. మధ్యలో ఒకసారి ఇలా నైఫ్ తీసుకుని గుచ్చుకుని చూసుకుంటే నైఫ్కి అసలు ఇక్కడ ఏమీ అంటుకోలేదు. కేక్స్ ఇలా మనకి చక్కగా బేక్ అయిపోయాయి.
కప్స్లో కేక్ బ్యాటర్ని కొంచెం ఎక్కువగా వేసేసాను కాబట్టి ఇలా పొంగినట్టు వచ్చేసాయి. మీరు కొంచెం తగ్గించుకుని పిండిని వేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి.
స్టవ్ ఆఫ్ చేసేసుకుని గిన్నెలోంచి వెంటనే కప్ కేక్స్ని బయటకు తీసేసుకోవాలి. అందులోనే ఉంచామంటే ఆ వేడికి ఇంకాస్త ఎక్కువగా బేక్ అయిపోతాయి. నైఫ్ తీసుకుని ఎడ్జెస్ని ఇలా స్క్రాప్ చేసుకుని తీసుకుంటే ఈజీగా ఈ కేక్స్ అనేవి సెపరేట్ అయిపోతాయి. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయండి, అలాగే చాలా మాయిశ్చర్గా కూడా ఉంటాయి. ఇప్పటి వరకు ఇలా మీరు కేక్స్ని ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేసేయండి. Thanks for watching.